ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ లో దంతరా సేల్ ఆఫర్ ఈ నెల పదిహేను నుంచి ఇరవై వరకు. ముకుందా జ్యువెలర్స్.
మనతో పాటు అయితే సీతాఫల్ మండి కార్పొరేటర్ హేమ గారు ఉన్నారు. కొన్ని విషయాలు అయితే మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. మేడం నమస్తే మేడం. ఇప్పుడు గత కొద్ది రోజుల నుంచి జూబ్లీ హిల్స్లో బై ఎలక్షన్స్ నడుస్తున్నాయి. ఎట్టకేలకు మనకి నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. అసలు పార్టీ అంటే మేము గెలుస్తాం మేము గెలుస్తాం అనేసి ఎవరికి వాళ్ళు చెప్పుకుంటున్నారు. మీరు ఏమంటారు దీని గురించి?
డెఫినెట్గా ఇప్పుడు సిట్టింగ్ స్థానం బీఆర్ఎస్ పార్టీదే. మాగంటి లేట్ మాగంటి గోపీనాథ్ గారు ఆల్మోస్ట్ ఆల్ త్రీ టర్మ్స్ వాళ్ళు ఎమ్మెల్యేగా జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అండ్ ప్రజాక్షేత్రంలో ఎన్నో సంవత్సరాల నుంచి వారు ఉండడం జరిగింది. సో ఖచ్చితంగా అది బీఆర్ఎస్ సీటే అవుతుంది. ఎందుకంటే హైదరాబాద్ ప్రాంతంలో గతంలో అసెంబ్లీ ఎలక్షన్స్ వచ్చిన వచ్చినప్పుడు డిస్టిక్లలో కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చిరేమో కానీ హైదరాబాద్ ప్రాంతంలో మాత్రం బీఆర్ఎస్ పార్టీకే అన్ని సీట్లు బీఆర్ఎస్ పార్టీకే వచ్చినాయి. అండ్ ఇప్పుడు కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకే వస్తుంది. అది కూడా కేవలం మేము చేసిన అభివృద్ధిని చూసుకొని ప్రజలు మాకు సపోర్ట్ చేశారు. అండ్ ఇప్పుడు గత రెండు ఏండ్ల నుంచి ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఇస్తా అన్న హామీలు ఇవ్వకుండా ప్రజలను మోసం చేసి పరిపాలన సాగిస్తుందో అది ప్రజలు గమనించింది కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పే విధంగా కూడా జూబ్లీహిల్స్ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. సో వారి ప్లేస్లో వారి సతీమణి అయిన సునీత మేడంకి ఇవ్వడం జరిగింది. సో గోపీనాథ్ గారు ఏదైతే వారి ఆశయాలు ఉన్నాయో దాన్ని ముందుకు తీసుకెళ్లాలన్న ఇంటెన్షన్ తోటి సునీత గారిని పార్టీ డిసైడ్ చేసి అండ్ వారి కుటుంబ సభ్యులందరూ కూడా వారి గెలుపు కోసం వారితో పాటు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ప్రజలు కూడా నిరంతరం కృషి చేస్తూ వారిని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. సో అదే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీయే విన్ అవుతుంది.
సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు మనకి ప్రభుత్వం ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ, సో ప్ర బీసీలకు పెద్దపీట వేస్తుంది అనేసి అన్నారు. దీని గురించి మీరేం?
ఎక్కడ పెద్ద పీట వేస్తున్నారు నాకు అర్థం అవ్వట్లేదు. ఒక్క జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్లలో ఇవ్వంగానే అయిపోదు కదా. ఫస్ట్ కావాల్సింది ఏంటి, ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ నోటిఫికేషన్ కూడా వచ్చింది. వాళ్ళు ఫస్ట్ ఏం చెప్పారు కామారెడ్డి డిక్లరేషన్లో, మొదటిగా మేము చేసేది ఏంటంటే బీసీ డిక్లరేషన్ అన్నారు అని ఫార్టీ టూ పర్సెంట్ ఇమీడియట్గా ఇస్తామన్నారు. దానికి చాలా ఇబ్బందులు ఉండే, ఆ ఇబ్బందుల్ని కూడా సరిదిద్దుకొని నైన్త్ ఆర్డినెన్స్లో పెట్టుంటే ఖచ్చితంగా ఇప్పుడు మనకి ఎటువంటి స్టే ఆర్డర్ ఉండకపోతుంది. ఇప్పుడు వారు చేసిన తప్పు వాళ్ళకి తెలుసు, ఇది చేస్తే ఖచ్చితంగా మనకి ఇబ్బందులు అవుతాయి అని చెప్పి, అయినప్పటికీ నేను ఇస్తున్నా అని చెప్పేసి ఇచ్చినట్టు డ్రామా చేసి తర్వాత వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళ అనుచరుడే పోయి హైకోర్టులో కేసు వేసి దాన్ని ఇప్పుడు స్టే పెట్టేసి మళ్ళీ పార్టీల పరంగా మేము ఇస్తాము అని చెప్పేసి అని అన్నారు. పార్టీల పరంగా ఎవరికి న్యాయం జరగదు. డెఫినెట్గా అది అఫీషియల్గా ఒక జీవో వచ్చిన తర్వాతనే బీసీలకు న్యాయం జరుగుతుంది. సో ఇప్పుడైతే బీసీలకు వాళ్ళు ఫుల్ ఫ్లెడ్జ్గా జస్టిస్ చేసిండ్రని నేను అనుకోవట్లేదు, అన్యాయమే చేసిండ్రు. ఎటువంటి ఇంటు అంటే అందరికీ తెలుసు ఫార్టీ టూ పర్సెంట్ ఇంప్లిమెంట్ కాదు అని, అయినా కూడా వాళ్ళు ఇట్లాంటి డ్రామాలు ఆడడం కాంగ్రెస్ పార్టీకే సాధ్యం కాబట్టి బీసీ బీసీలను నమ్మించి మోసం చేసి ఇబ్బ అంటే గొంతు కోసే ప్రయత్నం చేసిండ్రు.
సరే, కొంతమంది ఏమంటున్నారంటే మాగంటి గోపీనాథ్ ఇప్పుడు రాజకీయ అనుభవం చాలా ఉంది, సో తనని చూసి మేము ఓట్లేసాము గెలిపించాము అని కొంతమంది అంటున్నారు. కానీ ఇప్పుడు ఇంకా మరికొంతమంది ఏమంటున్నారంటే ఇప్పుడు మాగంటి సునీత గారికి రాజకీయ అనుభవం లేదు కదా, మరి ఎలా అనేసి అంటున్నారు. దీని గురించి ఏమంటారు?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కూడా రాజకీయాలకు కొత్త అండి. నేను టూ థౌజండ్ సిక్స్టీన్లో ఒక నార్మల్ స్టూడెంట్గా ఒక ఎంప్లాయీగా వచ్చా. అప్పుడు నాకు రాజకీయ అనుభవం లేదు. నేను ఎప్పుడు కూడా పాలిటిక్స్ అంటేనే నాకు తెలియదు. ఒక ముఖ్యమంత్రి ఎమ్మెల్యే తప్ప దాని కింద ఏమేం బాడీస్ ఉంటాయి వాటి గురించి ఎటువంటి అవగాహన నాకు కూడా లేదు. కానీ అయినప్పటికీ ఇప్పుడు నేను నాది ఆల్మోస్ట్ ఆల్ ఇది టెన్త్ ఇయర్. నేను టూ టైమ్స్ కార్పొరేటర్గా గెలిచిన. ఏది కూడా ఎవరికి పుట్టుకతో రాదు, అది నేర్చుకుంటే ఒక్కొక్కటి తెలిస్తే వస్తుంది. అండ్ సునీత గారు పొలిటికల్ ఫ్యామిలీ, వాళ్ళ హస్బెండ్ పొలిటికల్గా ఉన్నప్పటికీ వాళ్ళ ఫ్యామిలీ అంటే ఏమంటారు వారికి కూడా అవగాహన ఉంటుంది. అంటే వారు లోకల్లో జరిగిన డెవలప్మెంటే కార్యక్రమాలే కానీ అవి ఏమైనా ఉంటే వారితోని వాళ్ళ వైఫ్తోని షేర్ చేసుకుంటారు. ఏమైనా ఇష్యూస్ ఉంటే కూడా మాట్లాడతారు. సో వారికి ఖచ్చితంగా ఒక అవగాహన ఉంది. అంటే మహిళ మహిళ అనగానే ప్లస్ మోర్ ఓవర్ ఆమె హౌస్ వైఫ్ అనగానే ఎందుకు అంత చిన్న చూపు అర్థం అవ్వట్లేదు. ఒక మహిళ ఇప్పుడు మీ వైఫ్ కూడా ఉన్నారు, అంటే వాళ్ళ వైఫ్స్ కూడా ఉన్నారు, వాళ్ళు ఇంట్లో ఎంత చక్కగా ఇంటిని తీర్చిదిద్దుతారు. అంత ఎక్స్పీరియన్స్, అంత మల్టీ టాలెంటెడ్ ఉంటే రాజకీయాల్లో రాగానే ఎందుకు అంత చిన్న చూపు? సో వారికి కూడా ఆ అనుభవం ఉంది, రాజకీయ అంటే వాళ్ళ హస్బెండ్ చేసిన ప్రతి ఒక్కటి అవగాహన ఉంది కాబట్టి వారు ఇంత ఇప్పుడు ప్రచారం చేస్తున్నారండి. వారికి ఎంత పెయిన్ ఉంది, ఎంత హెవీ హార్ట్తోని వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. హస్బెండ్ని కోల్పోయినారు, ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఆ పిల్లలకి ఇప్పుడు దాకా పెళ్ళిళ్ళు కాలేదు, చదువుకుంటున్నారు. వారి బాధ్యత అండ్ మోర్ ఓవర్ కాన్స్టిట్యున్సీ బాధ్యత అంతా కూడా వారి మీద ఉంది. ఆ బాధను అన్నింటినీ కూడా దిగమింగుకొని ప్రజల్లోకి వచ్చి నవ్వుతూ వాళ్ళని పలకరించడము, ప్రజలకి నేనున్న గోపీనాథ్ గారి స్థానాన్ని నేను ఫుల్ఫిల్ చేస్తా, డెఫినెట్గా మీ అందరి పక్షాన నేను కొట్లాడతా మాట్లాడతా అని చెప్పేసి వారు ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి మాట్లాడడం జరుగుతుంది. దాన్ని కూడా రాజకీయం చేయడం, వారు కొన్ని సందర్భాల్లో ఎమోషనల్ అయితే ఏడిస్తే ఓట్లు రావు అన్న అని పిచ్చి పిచ్చి కమెంట్స్ చేయడము, అట్లా అంటే మరి మీ ముఖ్యమంత్రి కూడా గతంలో ఏడవడం జరిగింది, మీకు మీ పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్యే కూడా ప్రచారంలో ఏడవడం జరిగింది. మరి అవేంటి, అవే అవి దొంగ ఏడుపులు కదా. ఇక్కడ ఒక మహిళ వాళ్ళ భర్తను కోల్పోయింది, ఆల్మోస్ట్ ఆల్ ముప్పై ఏండ్ల పైగా వాళ్ళకున్న ఒక బాండ్ సడన్గా వెళ్ళిపోయేసరికి ఒక స్ట్రెంగ్త్ అనేది పోయింది. కాబట్టి అది కూడా కార్యకర్తల సమావేశంలో కార్యకర్తలు గోపీనాథ్ గారిని గుర్తు చేసుకుంటున్న క్రమంలో కొద్దిగా ఎమోషనల్ అయ్యి మాట్లాడలేని పరిస్థితి. దానికి ముందు అట్లా అంటే భవన్లో కానివ్వండి, ఇంకా వేరే మీటింగ్స్లో కానివ్వండి, ప్రజ ఏమంటారు ప్రజలకి కార్యకర్తలకి ధైర్యాన్ని నింపారు వాళ్ళు. నిన్ననే స్వయంగా మేము ఇంటింటికి వారితో వెళ్ళినప్పుడు అక్కడ కార్యకర్తలే కానివ్వండి, ఓటర్సే కానివ్వండి, అరే అన్నని మిస్ అవుతున్నాం అన్న అని చెప్పేసి ఏడుస్తుంటే వారిని ఓదారుస్తున్నారు సునీత గారు. సో అంత స్ట్రాంగ్గా ఉన్న వ్యక్తిని వారి మనోధైర్యాన్ని దెబ్బతీసే విధంగా కూడా వారి మీద ఇట్లాంటి చిల్లర స్టేట్మెంట్స్ చేయడము, అదే కాకుండా వాళ్ళ పిల్లలు ఆడపిల్లలు మరి మదర్ గెలుపు కోసం వారి నాన్న ఆశయాలు ముందుకు తీసుకెళ్ళాలనే ఇంటెన్షన్ తోటి రాత్రి పగలు తిరుగుతుంటే అమ్మాయిల మీద కూడా ఇల్లీగల్ కేసు పెట్టి వారిని ఇబ్బంది పెట్టి వారిని సతాయించే ప్రయత్నం చేస్తున్నారు. ఏం చేసినా కూడా జూబ్లీహిల్స్ ప్రజలు బీఆర్ఎస్ వైపు, సునీతమ్మ గారి వైపే ఉన్నారు. డెఫినెట్గా రేపు నవంబర్ లెవెన్త్ రోజున ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తారు.
సో జూబ్లీ హిల్స్లో ఫేక్ ఓట్లు అనేసి కేటీఆర్ గారు అంటున్నారు, మూడు వందల ఓట్లు ఫేక్గా బయటపడ్డాయి అనేసి, దీని గురించి ఏం చెప్తారు?
మూడు వందల ఓట్లు అది మేము ఐడెంటిఫై చేసినాం, ఎలక్షన్ కమిషన్ చేసింది కాదు. మాకు ఓటర్ లిస్ట్ తీసుకున్న తర్వాత వీళ్ళు ఏదైతే క్యాండిడేట్ ఉన్నారో ఎలక్షన్ కోడ్ రాకముందు ఓట్ కా ఓటర్ కార్డ్ డిస్ట్రిబ్యూషన్ అని ఒక ప్రోగ్రామ్ పెట్టుకున్నారు. అది అఫీషియల్ ప్రోగ్రామ్, అఫీషియల్గా స్టేట్ ఎలక్షన్ కమిషన్ చేయాల్సింది. కానీ వీళ్ళు పర్సనల్గా చేయడం ఏంటి, దాన్ని అంటే దాని ఉద్దేశం ఏంటి అనేది మేము వెరిఫై చేస్తే ఒక్కొక్క ఇంటి దగ్గర నలభై మూడు ఫేక్ ఓట్స్, ఒక ఇంట్లో నలభై మూడు, ఒక దగ్గర ఇరవై గజాలు ఉన్న దగ్గర ఇరవై ఇరవై మూడు ఓట్లు, అండ్ క్యాండిడేట్ సొంత తమ్ముడు పేరు మీదే మూడు ఓట్లు, అట్లా తీస్తూ వెళ్తే ఎన్నో వేల ఓట్లు ఉన్నాయని చెప్పేసి మా డౌట్. సో దాన్ని బేస్ చేసుకొని కేటీఆర్ గారు స్టేట్ ఎలక్షన్ కమిషన్ కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఎలక్షన్ కమిషన్ ఎటువంటి యాక్షన్ కూడా తీసుకుంటుంది అని మేము అనుకోవట్లేదు. ఎందుకంటే వారి గవర్నమెంట్ ప్రెజర్తోనే వాళ్ళు ఇన్ని ఓట్లు ఇరవై ఇరవై మూడు వేల ఓట్లు ఏమో రిజిస్టర్ చేసిండ్రు. దాంట్లో నేను అన్నీ ఫేక్ అని మేము కూడా అనట్లేదు, దాంట్లో ఎన్నో వేల ఓట్లు మాత్రం ఫేక్ ఉండొచ్చు. ఇప్పుడు ఓట్ చోరీ కార్యక్రమం అని చెప్పేసి రాహుల్ గాంధీ గారు పెద్ద పెద్ద ప్రసంగాలు ఇచ్చి మాట్లాడడం జరుగుతుంది. మరి ఇక్కడ వారి సొంత పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి ఇలాంటి చిల్లరేషాలు వేస్తూ దొంగ ఓట్లు పెట్టుకొని గెలవాలన్న ప్రయత్నం, ఎందుకంటే వాళ్ళు ఎట్లాగో గెలవరని వాళ్ళకి తెలుసు కాబట్టి ఒక ఆడబిడ్డని ఏ రకంగా ఇబ్బంది పెట్టాలి, ఏ రకంగా గెలవాలని ఎన్ని చిల్లరేషాలు వేయాలని అన్ని చిల్లరేషాలు వేస్తున్నారు. సో దీన్ని ప్రజలు, జూబ్లీహిల్స్ ప్రజలు తిప్పికొట్టి వారికి మాత్రం బుద్ధి చెప్తారు.